ఏంది గిల్లు, ఎట్లుంది దెబ్బ? దెబ్బ అదర్సు కదా, లేకపోతే మా ఊళ్ళోకి వచ్చి మమ్మల్ని ఓడిద్దాం అనుకున్నారులే. తొండి చేసి గెలిచి చూతా ఓ గెలిపేనా? గాదానికే ఓ ముడతారా మళ్ళా? తొండా ఏ సందరికెళ్ళి తొండి చేసినట్టు అనిపిస్తుంది నీకు? మేము కష్టపడి ఆడి గెలిచినాం, మా కష్టం కనిపిస్తలేదా? అవు బానే కష్టపడ్డట్టున్నారు కదా గడికింత గడికింత వాన కొట్టనీకి. నాకు అప్పుడే అనుమానం వచ్చింది, నిజంగా వాన పడుతుందా లేకపోతే ఏమన్నా పైపులు పట్టుకొని నీళ్ళు కొడతారా అని. అరే పది నిమిషాల కోపారి వాన వచ్చిపోడింది, నాకు అర్థం కాకడతా. అర్రే నిజం తెలిసిపోయింది అయితే. మా కమ్మిన్స్, మ్యాక్స్వెల్, జంపగాడు గాళ్ళందరూ పైపులు పట్టుకొని మబ్బులలో కూర్చున్నారు. గాళ్ళకి నేను ఫోన్ కొట్టంగానే వాళ్ళు నీళ్ళు కొడతారు గంతే. నాకెరికే నువ్వు గిసుంటున్నావని, లేకపోతే మీరు ఎట్లా గెలుస్తారు? ఏ ఊరుకోవే, మాట్లాడితే అర్థం పర్థం ఉండాలి. ఓడిపోయినామని ఒప్పుకోనికి చాలా బాధ అవుతుంది కదా నీకు. ఓడిపోయినాం కదా మళ్ళీ ఒప్పుకునుడేంది అంటే మళ్ళీ బొట్టు పెట్టి చెప్పాలనా? అయినా మా రోహిత్ అన్న నాకు ముందే చెప్పిండు, తమ్ముడు నీ కెప్టెన్సీలో ఫస్ట్ మ్యాచ్ దేవునికి ఇయ్యాలి, లేకపోతే నజర్ తగులుతుందంట. అందుకే ఈ మ్యాచ్ దేవునికి ఇచ్చినాం. గిల్లు నేను నిజంగా చెప్పినా నీకు? మరి నాకెందుకు యాదికి లేదు ముచ్చట? నువ్వు చెప్తే కదన్నా యాదికుండా నీకు. నేనేదో కవరింగ్ చేసుకొని అట్లా చెప్పినా గానీ ఏమైంది మీకు ఈ పొద్దు? ఏమైందివా? ఏం కాలే, అయినా మాకేమైతుంది? ఏహే అది కాదు, ఎందుకట్లా జల్ది అవుట్ అయినా నాగం చేసిరని చాలా దినాల తర్వాత రాక రాకొత్తిరి. నువ్వు డబుల్ సెంచరీ, కోహ్లీ అన్న సెంచరీ చేసి మ్యాచ్ గెలిపిస్తారు. ఫస్ట్ మ్యాచ్ తోనే విజయ పతాకం ఎగిరేయాలని పత్తాపరం చేసి మరీ పైసలు పట్టుకొచ్చిన, మీరేమో ఇట్లా ఆగం చేతిరి. ఏం చేయాలి? రాక రాక వచ్చినామని నువ్వే అనబడితివి, మళ్ళీ ఏమైందని ఎందుకు అడుగుతావు? జరంత టైం పడుతుందని తెలియదా నీకు? తెలుసు గాని మరీ నువ్వు గిట్ల డక్అవుట్ అవుతావు అనుకోలేదన్నా. గా కంగారు నా కొడుకులను చూస్తీవి కదా, కోతి నా కొడుకులాగా బ్యాక్ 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 అని ఎట్లా వస్తాను. తమ్ముడు అట్లా ఒరినోట్ల జర చక్కెర పోయి నీకు నిజంగానే నజర్ తగలకుండా ఉంటది. గా కొడుకులు నా మీద చాలా పగబట్టినట్టున్నారు. చూస్తీవి కదా గా కూపర్ గాడు గాళ్ళకి ఎగిరి ఎట్లా క్యాచ్ పట్టిండు. చూసినా చూసినా గజ్జుడంగానే నా గుండె జారి ప్యాంట్లకు వచ్చింది. దెబ్బకు నేను సుదవుటైనా అట్లెట్లా అవుటైనో నాకే అర్థం కాలే. అయిందేదో అయిపోయింది కిల్లు, ఒకటి యాది పెట్టుకో, నెక్స్ట్ మ్యాచ్ లా చాలా జాగ్రత్తగా ఆడాలి. ఇంకెంత జాగ్రత్తగా ఆడతారు? మనం ఈ మ్యాచ్ లా అతి జాగ్రత్తగా పోయే గిట్ల అవుట్ అయినాం. రాగానే పల్ల పల్ల నాలుగైదు సిక్స్లు ఐదారు ఫోర్లు కొడితే పరుగుల వరద బారేది.